శ్రీ గణేష. ఇప్పుడు వచ్చేసి మనం ఖైరతాబాద్ బడా గణేష్ దగ్గర ఉన్నాము. వర్క్స్ అయితే ఏమేమి అప్డేట్స్ అయినాయని చూపించడానికి వచ్చాను. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి వినాయకుని దగ్గర వచ్చేసి మట్టి కళాకారులు ఇందాకనే భోజనానికి వెళ్ళారు, మళ్ళీ ఇప్పుడు వచ్చారు. మళ్ళీ అయితే ఇప్పుడైతే వర్క్స్ అనేవి స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే అమ్మవారి వచ్చేసి విగ్రహం చూసుకున్నాం. మన ఛానల్ ఇప్పటి వరకు అయితే సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు అందిస్తూనే ఉంటాను. ఫస్ట్ గా మనకు వినాయకుని చిత్రపటం నుంచి స్టార్ట్ చేసినట్లయితే దీనైతే వచ్చేసి కార్గిల్ దివస్ అనేసి ట్వంటీ సిక్స్ జూలై వచ్చేసి మనకి ఇక్కడ చేయడం జరిగింది. ఇండియన్ ఆర్మీ ఫస్ట్ అయితే మనకి ఈ సంవత్సరానికి వచ్చేసి మనకి సెవెంటీ వన్ ఇయర్స్ వినాయకుని శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి చూసుకున్నట్లయితే శ్రీ ఇక్కడ చూసుకున్నట్లయితే స్వామి వాసవి కన్యాక పరమేశ్వర దేవ దేవి మందిరం అయితే మనకి మట్టితో పూర్తిగా అయిపోయింది. ఇక్కడ చూసుకున్న గజ స్వామి జగన్నాథ స్వామి విగ్రహం కూడా మనకి వినాయకుని ముందు పెట్టడం జరిగింది. లక్ష్మీ సమేత అయ్యప్ప స్వామి కూడా మనకి ఇక్కడ వినాయకుని దగ్గర ఉంది. ప్లస్ ఇక్కడ గజ్జలమ్మ దేవాలయం కూడా మనకి వినాయకుని దగ్గర వచ్చేసి ఖైరతాబాద్ వినాయకుని దగ్గర, ఇది మెయిన్ ఖైరతాబాద్ వినాయకుడు. వినాయకుని చూసుకున్నట్టే ఐదు నాగదేవతలు ప్లస్ మూడు కళలు ఇవి ఈ ఈ రూపంలో వచ్చేసి వినాయకుడు మనకి ఈ సంవత్సరం అయితే దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ సంబంధించి డొనేషన్ కౌంటర్ ఇక్కడ మనకైతే చందాలు విరాళాలు అయితే దీనికి సంబంధించేసి ఇక్కడ ఇస్తారు. వినాయకుని వచ్చేసి పూర్తి మట్టితో వర్క్స్ అయితే జరుగుతున్నాయి, చూపిస్తాను చూడండి. ఇది ఇక్కడ వచ్చేసి వినాయకుని మట్టి కళాకారులు అయితే ఇది ఇక్కడ ఉంది వరిగడ్డి. వరిగడ్డిని తీసుకొని దానిపైన వచ్చేసి మట్టి ప్లస్ సిమెంట్ రూపంలో తయారు చేసుకొని మట్టిని కలుపుకొనేసి ఇక్కడ మనకు కళాకారులు అయితే చేయడం జరుగుతుంది. చిక్కటి మట్టి తీసుకుని వచ్చేసి దానిపైన వరిగడ్డి పైన ఇలా చేసేసి అమ్మవారికి అయితే రూపాలకి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇందాక చిత్రపటం చూపించాను కదా, చిత్రపటం చూసిన విగ్రహాలు వచ్చేసి ఇవి. కింద వస్తే మనకి వరిగడ్డి వేసేసి అందులో వచ్చేసి మనకు సిమెంట్ వేయడం జరుగుతుంది.
సిమెంట్ ప్లస్ మట్టి, బంక మట్టి ఉంటది. అందులో అవి రెండు కలుపుకొని అట్లయితే చిక్కగా వాటిని చేసుకొని వరి వాటిని మంచిగా కలుపుకొనేసి వాటికి పైకి అయితే పంపించడం జరుగుతుంది. ఇటు నుంచి ఇక్కడ కనిపిస్తుంది ఇక కళాకారులు అయితే ఇక్కడ నుంచి కింద నుంచి పై వారికి మనకి మట్టిని పంపించేసి పైన ఒక వినాయకుని ఒక రూపానికి అయితే మనకి చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే స్వామి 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 జగన్నాథ స్వామిని ఇక్కడ వచ్చేసి వినాయకుని పాదాలు, ఇక్కడ వచ్చేసి వినాయకుని వాహనం ఎలక, వినాయకుని దగ్గర స్వామి లక్ష్మీ హయాత్ స్వామిది కూడా మనకి విగ్రహం అనేసి పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. వినాయకుని పాదాలకు వచ్చేసి పైన నుంచి కింద వరకు చూసుకున్నట్లయితే పైన వెల్డర్స్ వచ్చేసి వర్క్స్ అయితే కంప్లీట్ అయింది. మట్టి వర్క్ అయితే మనకి స్టార్ట్ అవడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే గజ్జలమ్మ దేవాలయం, గజ్జలమ్మ దేవాలయం, గజ్జల Boinwar Hanmandlu ఉంటది. పనిచేసేటని చాలా పేర్లు పెట్టుకుంటారు చూడుగా. ఇప్పుడు ఆయనది నవీన్ అన్న ఉన్నది గణేష్ సెక్యూరిటీ అని పెట్టుకున్నా.
యూట్యూబ్ చేస్తున్నా చేస్తున్నా అదే
యూట్యూబ్ లో చూస్తున్నా, లైవ్ పెట్టినా ఫోన్ వస్తా నీ దాంట్లో
మొన్న తీసింది వచ్చినా లైవ్ ఇవన్నీ.
లైవ్. ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్లయితే గజ్జలమ్మ దేవాలయం ఉంది. ఇక్కడ మట్టి వర్క్స్ అనేది పూర్తిగా కంప్లీట్ అయింది. వినాయకుని దగ్గర అయితే వర్షం కారణంగా వచ్చేసి మనకు పైన పట్ట కట్టేసి లోపల అయితే వెల్డర్స్ అయితే పని చేస్తారు, మట్టి కళాకారులు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి చూస్తారు ఏంది అనేది, మన వీడియోస్ ఎక్కడ వరకు వెళ్తున్నాయి అనేసి నాకు కూడా తెలుస్తుంది మరిన్ని అప్డేట్స్ అందించడానికి. వినాయకుని వెనకాల కూడా వచ్చేసి వర్కర్స్ అయితే పైకి వెళ్ళడం జరుగుతుంది. ఇందాకనే భోజనం భోజనం చేశారు. Boinwar Hanmandlu అని అంటారు, Boinwar Hanmandlu. నీ కొడితే వస్తుంది యూట్యూబ్ లో, గణేషన్ మొత్తం వస్తాయి.
వీడియో వీడియో స్కిప్ అని వస్తుంది, ఇదేనా? లైవ్ రావాలి. లైవ్ మనకు హైదరాబాద్ లో ఉన్న వచ్చేసి భక్తులు వచ్చేసి వచ్చి చూడడం జరుగుతుంది. వర్క్స్ అయితే వినాయకుని దగ్గర వచ్చేసి వేగంగా జరుగుతున్నాయి.
మనకి ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే అరవై తొమ్మిది అడుగుల వినాయకుడు ఈ సంవత్సరం అయితే దర్శనం ఇవ్వడం జరుగుతుంది. మనకి పైనంగా చూసుకున్నట్లయితే వర్షం కారణంగా అయితే పట్టలు కట్టేసి లోపలైతే వర్క్స్ అనేది చేయడం జరుగుతుంది. చేయాలి, ఒకసారి సక్సెస్ కావాలి.
ఏం చేయలేదు, పని చేయట్లేదు.
నా యూట్యూబ్ ఛానల్ అన్న, ఇవాళ సండే కదా. పార్ట్ చేస్తాను. ఆయన ఎప్పుడు గుర్తుపడతాం లేదా? వచ్చారా?
అవునా?
సాయిలన్న తమ్ముడు కదా,
బాలక తమ్ముడు. అవునా?
ఈరమణి అక్క తమ్ముడిని కొచ్చిరా మాది.
ఓకే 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 ఓకే. నేను చూడలే ఎప్పుడు.
నీకు చాలా సార్లు చూసినాం కొచ్చి వచ్చినప్పుడు కూడా. మామూలు జాబ్ చేస్తాను. సరే. మట్టి కళాకారులు ఇక్కడ వచ్చేసి మట్టి కలుపుతూనే ఉంటారు. మనకి మట్టి కలిపేసి ఇక్కడ దాని దాని సాయంతో వచ్చేసి పైకి అయితే పంపించడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్ చిత్రపటం వచ్చేసి ఇక్కడైతే ఏ విధంగా ఉందో వినాయకుని వర్క్స్ అనేది మనకు అదే విధంగా జరుగుతాయి వెనకాల.
ప్రారంభిస్తూ యాభై నాలుగు నుంచి యాభై ఐదు, ఆరు, ఏడు ప్రతి సంవత్సరం ఒక్కో అడుగు వేస్తూ వినాయకుడు గత సంవత్సరం డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. ఈ సంవత్సరం వినాయకుడు పండుగ డెబ్బై ఒకటో సంవత్సరం పూర్తి చేసుకోబోతున్నారు. ఒక్కొక్క ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రూపంలో వినాయకుడు దర్శనమిస్తున్నారు. ఈ వినాయకుడిని తయారు చేయడంలో స్పెషలిస్ట్ ఒక ఐదు ఐదారు రాష్ట్రాల నుంచి కళాకారులు వస్తారు. మద్రాస్, కలకత్తా, గుజరాత్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, బీహార్.
ప్రతి ఇయర్ వాళ్ళే తయారు చేస్తారా, అంటే ఇప్పటికప్పుడు అప్డేట్ అవుతూ కొత్త కళాకారులు పిలుస్తూ ఉంటారు?
ఇంతమంది నాకు తెలిసిన మటుకు నేను నలభై ఏళ్ళ నుంచి శిల్పి రాజేందర్ గారిని చూస్తున్నాను. ఇప్పుడు నేను నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి మేము ఇక్కడనే వినాయకుడు మొత్తం మా ఫ్రెండ్స్ ఇక్కడ అంతా ఉంటారు. ఇక్కడ మేము చిన్న ఉన్నప్పుడు చెట్టు పైన లోపలికి వస్తుండే.
ఆ.
ఓ పది అడుగుల వినాయకుడు లోపల అప్పుడు పెడుతుండే, అక్కడ కూర్చుంటుండే.
కూడా శిల్పి రాజు.
అప్పుడు పది అడుగులు శిల్పి రాజేందర్ గారు లేరు అప్పుడు. అప్పుడు కూర్చొని చేస్తుండే. మేము చిన్న ఉన్నప్పుడు టెంపర్ల పైన ఉంటుండే. ఇక్కడ టెంపర్ల మీద ఉన్నప్పుడు మా ఇక్కడ గణేష్ ఇంటి పక్కనే మా ఇల్లు, ఇక్కడ భక్తి వాళ్ళ పక్కనే, అంటే ఒక మూడు అడుగులు వేస్తాం మా ఇల్లు. ఇక్కడ లేస్తే పొద్దున్న లేస్తే ఇక్కడ వచ్చేటోళ్ళం మేము. మాకు ఊహ తెలిసింది శంకరయ్య శంకరయ్య గారు అప్పుడు ఉన్నప్పుడు ఆయన పెద్ద మనిషి, మంచిగా ఒక యాక్టివిటీగా ఆయన వెంబడి ఒక ఐదారు మంది ఉంటుండే, అందరం కలిసి అప్పుడు ఫిఫ్టీ ఫోర్ లో మొదలు పెట్టాము. సెవెంటీ ఎయిట్ చూస్తున్నాం మేము. సెవెంటీ ఎయిట్ నుంచి సెవెంటీ ఆయన వెంబడి మేము కొబ్బరికాయలు తీసుకురా, ఏమో సేవా కార్యక్రమం సాల్వలు తీసుకురా, బొట్టు అవి అన్నీ తీసుకొస్తాం. చిన్న పిల్లలు చెట్టు మీద ఉన్నప్పటి నుంచి సేవా కార్యక్రమం అప్పటి నుంచి seventy eight, seventy nine, eighty, eighty one, eighty two అన్ని చూసుకుంటూ వస్తున్నాం. ప్రతి సంవత్సరం పాల్గొంటున్నాం. కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా సపోర్ట్. ఊరేగింపు బ్రహ్మాండంగా ఉదయం ఆరు పదకొండు రోజులు పదకొండు రోజులు
మట్టిని అయితే కలిపేసి అందులో వేస్తున్నారు కదా.
బ్రహ్మాండంగా.
ఈ మట్టి సాయంతో వచ్చేసి వరిగడ్డి ప్లస్ దీంతో సహాయంతో ఇది చేస్తుంది.
మరి ఇక్కడ ఊరేగింపు రోజు శోభయాత్ర ఆరు గంటలకు బయలుదేరుతాం.
చిన్న పిల్లలు కూడా వచ్చేసి మనకి వినాయకుని తయారు చేయడానికి వచ్చేసి మట్టితో సహా చిన్నగా ఇక్కడ చూస్తున్నారు.
కొబ్బరికాయ కొట్టి ఉదయం ఆరు గంటలకు వెళ్తారు, కొబ్బరికాయ కొడతారు, కొబ్బరికాయ కొట్టి ప్రారంభిస్తారు. పదకొండు తారీఖు అప్పుడు వినాయకుడు అనేది పూజలు అందుకుంటారు. వినాయకుడు ఇక్కడ ప్రపంచ నలుమూల నుంచి వస్తారు భక్తులు, పాల్గొంటారు. ఇసుకేస్తే రానున్నంత భక్తులు ఇక్కడ పాల్గొంటారు. అంతగానం భక్తులు ఇక్కడ. వారికి అప్పుడు వాళ్ళు ఇక్కడ పదకొండు రోజుల దాకా వాటర్ కానీ, ప్రసాదం కానీ, క్యూ లైన్ కానీ ఏర్పాటు చేస్తాం. గణేష్ ఉత్సవ కమిటీ మేము వాలంటీర్లము అందరం ఇక్కడ ఏర్పాటు. నాకు నేను సెవెంటీ ఎయిట్ నుంచి నేను చూస్తున్నాను కదా, కంటికి ఎవరు చేస్తున్నారు అనేది నాకు తెలుసు.
తర్వాత ముఖ్యమంత్రి వస్తారు. గత సంవత్సరము ముఖ్యమంత్రి గారు వచ్చారు పొద్దున ఉదయము. మన గవర్నర్ గారు వస్తారు సాయంత్రము. మరి వాళ్ళు మన ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అందరూ వస్తారు. ఫస్ట్ పూజ పద్మశాలి సంఘం వారు వస్తారు. డెబ్బై ఐదు అడుగుల.